కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు సూపర్ 6 పథకాలు. ఒక రకంగా ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి మీద భయంతో ఎక్కడ మళ్ళీ ఓడిపోతే పార్టీలకి భవిష్యత్తు ఉండదో, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తే టీడీపీకి కానీ జనసేనకు కానీ మరే పార్టీకి ఆంధ్రప్రదేశ్లో భవిష్యత్తు ఉండదేమో అని చెప్పి భయంతో పథకాల విషయంలో విచ్చలవిడిగా హామీలు ఇచ్చేశారు. జనంలో కూడా బాగా తీసుకెళ్ళగలిగారు సూపర్ 6 పథకాలు. ఈవెన్ కింద ఉన్నటువంటి క్యాడర్, టీడీపీ క్యాడర్ కూడా జనంలోకి బాగా తీసుకెళ్ళగలిగింది సూపర్ 6 పథకాల గురించి. బట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏవైతే ఎన్నికల హామీలో సూపర్ 6 పథకాలు ఇచ్చిందో వాటిని అమలు చేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా మల్లగుల్లాలు పడుతున్నారు సూపర్ 6 పథకాలను అమలు చేయడానికి. వీళ్ళకి ఆల్రెడీ అధికారంలోకి రాకముందే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందో తెలుసు. అయినా కానీ పథకాల విషయంలో ఆలోచించుకోకుండా సూపర్ 6 పథకాలు, సూపర్ 7 పథకాలు మేము అధికారంలోకి ఎక్కిన వెంటనే అమలు చేసేస్తాం అనే రీతిలో ప్రచారం చేసుకున్నారు. ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు ఖచ్చితంగా. ఇప్పుడు ఈ సూపర్ 6 పథకాల్లో కొన్ని అయితే అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేశారు. పింఛన్లు 3000 నుంచి 4000 చేశారు. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తానన్నారు, దాన్ని కూడా అమలు చేయడం జరిగింది. తర్వాత అన్నా క్యాంటీన్ ఏదో తెచ్చారు, అదొకటి. ఇలా కొన్ని పథకాలు అమలు చేశారు. ఇప్పుడు కొత్తగా ఉచిత బస్సు పథకాన్ని కూడా ఈ ఉగాది నుంచి అమలు చేయాలని చెప్పి అనుకుంటుంది. యాక్చువల్గా ఈ ఉచిత బస్సు పథకం అనేది తెలంగాణలోని, కర్ణాటకలోని అమలు చేయడం జరిగింది. ఫెయిల్యూర్ అవటం కూడా జరిగింది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ఉచిత బస్సు పథకాన్ని అమలు చేయదేమో అని చెప్పి నేను అనుకున్నాను. మొన్న మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఉచిత బస్సు పథకం అనేది చాలా చిన్నదే, దానికి ఎంతో ఖర్చు అవుదో, ఆ పథకాన్ని కూడా ప్రభుత్వం అమలు చేయలేకపోతుంది అని చెప్పి విమర్శలు చేయడం జరిగింది. ఉచిత బస్సు పథకం తీసుకొస్తే మా వాళ్ళు అమరావతి కడుతున్నారు కదా ఈ కూటమి ప్రభుత్వం, మా మహిళలందరూ వెళ్ళి చూసొస్తారని చెప్పి ఆయన కొంచెం ఘాటుగానే విమర్శలు చేశారు. బట్ ఇప్పుడు ఈ ఉచిత బస్సు పథకాన్ని కూటమి ప్రభుత్వం ఆయన విమర్శలు చేసిన తర్వాత తెర మీదకి తీసుకొచ్చింది, అమలు చేస్తున్నాం అని చెప్పి. దీంట్లో కూడా ఒక డొంక పెట్టారనుకోండి, మళ్ళీ మహిళలకి ఉచిత బస్సు పథకం అనేది రాష్ట్రంలో ఎక్కడి నుంచి అయినా ఎక్కడికి ప్రయాణించవచ్చు మహిళలు అనే విధంగా ప్రచారం చేసుకున్నారు ఎన్నికల ముందు. ఇప్పుడు దీంట్లో కొన్ని చేంజెస్ తీసుకొచ్చారు. కేవలం జిల్లాలో మాత్రమే ప్రయాణించినప్పుడు ఛార్జెస్ ఉండవు మహిళలకి. ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకు వెళ్ళారనుకో, కంపల్సరీ మహిళలు కూడా అమౌంట్ కట్టే ప్రయాణించాల్సి ఉంటుంది. యాక్చువల్గా ఈ ఉచిత బస్సు పథకం అనేది వరస్ట్ పథకం. ఎందుకంటే ప్రస్తుతం మన ఆర్టీసీ ఉన్న పరిస్థితుల్లో ఈ ఉచిత బస్సు పథకాన్ని కూడా తీసుకొచ్చారనుకో, ఇంకా దౌర్భాగ్యమైన స్థాయిలోకి ఆర్టీసీ బస్సులు వెళ్ళిపోవటం జరుగుతుంది, ఆ సంస్థ కూడా వెళ్ళిపోవటం జరుగుతుంది. ఆర్టీసీ బస్సులు ఏవైతే ఉన్నాయో వాటి సర్వీసులు పెంచి బస్సులు కండిషన్లో ఉన్న వాటిని తిప్పే ప్రయత్నం చేస్తే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. కొన్ని బస్సులు అయితే జీల్లోడికి కూడా వేయటానికి పనిచేయవు. అటువంటి బస్సుల్ని అల్ట్రా డీలక్స్లు, ఎక్స్ప్రెస్ల కింద తిప్పేస్తున్నారు మన వాళ్ళు.
ఈ జిల్లా నుంచి ఆ జిల్లాకి, ఆ జిల్లా నుంచి ఈ జిల్లాకి తిరిగేస్తున్నాయి. రేకు డబ్బా సౌండ్లు. ఆ బస్సుల్లో ప్రయాణిస్తే కనుక తలపోటు, వికారం, వాంతులు, ఇంటికి వెళ్తుల్లోకి ఒళ్ళు నొప్పులు, జ్వరం తప్పదు. ఎందుకంటే నేను ఒక 2 వీక్స్ బ్యాక్ ప్రయాణించాను కాబట్టి నేను ఎటువంటి ఇబ్బంది పడ్డానో నాకు తెలుసు కాబట్టి నేను ఈ విధంగా మాట్లాడడం జరుగుతుంది. యాక్చువల్గా ఆర్టీసీ బస్సు ప్రయాణం సురక్షితం అని అంటారు. ఆ బస్సులో ప్రయాణిస్తే నాకు సురక్షితంగా ప్రయాణించినట్టు అనిపించలేదు. యాక్చువల్గా రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఈ పథకం గురించి ఆలోచించట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో వచ్చి ప్రెస్ మీట్లో మాట్లాడారు కానీ పెద్దగా ఈ పథకం గురించి ఎవరు ఆలోచించట్లేదు. మెయిన్గా మహిళలు ఆలోచించేది ఏంటంటే ఆ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ఏదైతే ఉందో అది దాని గురించి ఆలోచించారు. అది అమలు అవుతుంది ఆల్రెడీ, పర్లేదు, ఒక 60 to 80% బాగానే రన్ అవుతుంది అది. దాంతోపాటుగా తల్లికి వందనం పథకం కూడా అమలు చేయాలి. అదేవిధంగా రైతు భరోసా కూడా అమలు చేస్తే ప్రభుత్వం మీద కొంచెం ఒత్తిడి తగ్గుతుంది. పథకాల విషయంలో, సంక్షేమ పథకాల విషయంలో ఒత్తిడి తగ్గుతుంది. అనవసరంగా మేలో ఈ తల్లికి వందనం పథకం, అదేవిధంగా రైతు భరోసా అందజేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్తుంది. ఈ మధ్యలో ఈ ఉచిత బస్సు పథకం తీసుకురావడం అనేది వేస్ట్ అని చెప్పి నా అభిప్రాయం. ఆ పథకం ప్లేస్లో పూర్తిగా కండిషన్లో ఉన్న బస్సుల్ని ప్రయాణికులకి ప్రయాణించే విధంగా కల్పిస్తే చాలు, హ్యాపీగా ప్రయాణిస్తారు వాళ్ళు, సురక్షితమైన ప్రయాణం ఉంటుంది వాళ్ళకి. ఈ ఉచిత బస్సు పథకం వల్ల డొక్కు బస్సులు వేసుకుని అందులో ప్రయాణిస్తే చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. అదేవిధంగా చాలా పల్లెటూర్లకి ఆర్టీసీ బస్సుల సర్వీసులు ఆపేశారు. ఎందుకంటే ఆటోలు వచ్చేసి బళ్ళు కొనేసుకుంటున్నారు అని చెప్పి ఈ సర్వీసులు నిలిపేశారు. కానీ ఆర్టీసీ బస్సులో ప్రయాణించడానికి చాలామంది ఆసక్తి చూపుతున్నారు ఇప్పటికీ. సర్వీసులు లేవు, ఈ డొక్కు బస్సుల్లో వెళ్ళటం వల్ల ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి ఈ ఆటోలు బళ్ళు పట్టుకుని వెళ్ళిపోవడం జరుగుతుంది. తక్కువ రేట్లకి మంచి ప్రయాణం అందిస్తే కనుక ఖచ్చితంగా ఆర్టీసీ బస్సులో ప్రయాణికులు ప్రయాణిస్తారు. ఉచితం అనే దానికంటే సర్వీసులు పెంచి కండిషన్లో ఉన్న బస్సుని తిప్పితే కనుక ఆర్టీసీ సంస్థ బాగుపడుతుంది, రాష్ట్ర ప్రజలకు కూడా ఉపయోగం ఉంటుంది. ప్యూర్లీ కూటమి ప్రభుత్వం ఇప్పుడు అమలు చేస్తానంటున్నటువంటి ఉచిత బస్సు పథకం అనేది కేవలం జిల్లాలకు మాత్రమే పరిమితం చేసి అమలు చేస్తే మాత్రం శుద్ధ దండగ. ఒకవేళ రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసినా దీనివల్ల పెద్దగా ఉపయోగం అంటూ ఏమీ లేదు.